అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా చేపడతామని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మరొక రెండు కొత్త పథకాలను ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా మీకు రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది కాబట్టి ఆ రేషన్ కార్డులు పొందిన తర్వాత కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ సంక్షేమ పథకం అమలు కావాలన్నా కూడా లబ్ధిదారులకు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరి రేషన్ కార్డు అనేది ఉంటేనే మీకు ఇక్కడ పథకాలన్నీ కూడా అమలవుతాయి. లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రేషన్ కార్డు లేకపోతే మీకు యొక్క పథకాలు అమలయ్యేటువంటి అవకాశం అయితే లేదనమాట. మరి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నాయా లేదా, రేషన్ కార్డులు ఉన్నవారందరికీ కూడా ఇది మంచి అప్డేట్ అనమాట. మరి రేషన్ కార్డులు ఉన్నాయా లేదా అని చెప్పే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను అంటే రేషన్ కార్డులు ఉన్నవారందరికీ కూడా అమలయ్యేటువంటి పథకాల గురించి నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మరి దయచేసి రేషన్ కార్డులు ఇప్పటికే కలిగి ఉన్నవారు తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎందుకు ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీకు ఈ యొక్క లైక్ చేసి షేర్ చేసిన తర్వాత పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి అప్డేటు కూడా అందరికంటే ముందుగా వేగంగా మీ డేరంగుల మహేష్ ఛానల్ మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఒకటి రెండు నిమిషాలు వీడియో చూసి వెళ్ళిపోవద్దు. చివరి వరకు చూడటమే కాకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా ఈ పథకాలు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ముఖ్యంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకాలు అమలవుతాయన్నమాట. మనకి ఇప్పటికే తెలుసు, మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు అమలవుతాయి. ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా రేషన్ కార్డు ఆధారంగా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. మరి రేషన్ కార్డు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డులు కలిగి ఉన్న మహిళలకు ఈ రెండు పథకాలను కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించి ఈ యొక్క పథకాల అమలుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి నిధులను కూడా కేటాయించడం జరిగిందనమాట. మరి ఈ పథకాలు ఏవి అమలు అవుతున్నాయి, ఏ తేదీన అమలు అవుతుంది, ఎవరికి అమలు అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, మరి అప్లై చేసుకోకుండానే ఈ పథకాలు అమలు అవుతాయనే విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఈ నెల పదిహేనున మనకు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా స్త్రీ శక్తి అనే పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మరి స్త్రీ శక్తి ద్వారా ఉచితంగా రాష్ట్రంలో గతంలో జిల్లాల వారీగానే మాత్రమే మహిళలు ప్రయాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పినా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకుని ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేసే విధంగా ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం అమలవుతూ ఉంది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ మహిళలు కూడా ఉచితంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆధార్ కార్డు చూపించి ప్రయాణం చేసుకునే వెసులుబాటు అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. స్త్రీశక్తి అనే పథకం ద్వారా ఎటువంటి ప్రత్యేకమైనటువంటి కార్డు అవసరం లేదు. మరి Palle Velugu express, ultra express, metro express, మరి ఈ ఎక్స్ప్రెస్ ఈ బస్సుల్లో ఒక నాలుగు రకాల బస్సుల్లో ప్రయాణించడానికి రాష్ట్ర మరి ఈ విధంగా ఒక నాలుగు రకాల బస్సుల్లో ఈ నెల పదిహేను నుంచి ప్రయాణించడానికి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకొస్తుంది. మహిళలకు ఇంపార్టెంట్ పథకమే ఇది కూడా. ఎందుకంటే మనకు అన్ని పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ ఈ పథకం అమలవుతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మేనిఫెస్టోలో ఈ పథకాన్ని చేర్చడం జరిగింది. మరి ఈ పథకాన్ని చేర్చి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా కూడా చాలా మేలు జరుగుతుంది. ఇక మన రవాణా శాఖ మంత్రి గారు చెప్పినట్లు నెలకు ఈ యొక్క పథకం ద్వారా ఒక్కో కుటుంబానికి ఎనిమిది వందల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరుతుందని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయన ప్రకటించడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున కొన్ని కోట్ల రూపాయల భారం పడుతూ ఉన్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక కుటుంబానికి ఎనిమిది వందల రూపాయలు మేలు జరిగే విధంగానే ఈ పథకాన్ని మేము ప్రారంభించామని చెప్పారు. ఇక దీనికంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కలిగి ఉన్నటువంటి సోదరులందరికీ కూడా, ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఒక పథకాన్ని తీసుకొస్తాం. ఆల్రెడీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లతో సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కావాల్సినటువంటి దాన్ని కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి ఆటో సోదరులకు కూడా మనకు ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఇప్పటికే వారితో చర్చలు మా చర్చలు చేయాలని చెప్పి కూడా సీఎం గారు ఆదేశించినటువంటి నేపథ్యంలో అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ఆటో సోదరులతో కూడా సమావేశమయ్యి వారి సమస్యలు ఏవని చెప్పి తెలుసుకుని వారికి ఏం చేయాలి, ఏ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఆ పథకాన్ని అమలు చేసేటువంటి దిశగా కూడా ఈ ఆటో సోదరులకు కూడా ఒక పథకాన్ని తీసుకురాబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో సోదరులు నష్టపోకూడదు. పక్క రాష్ట్రాల్లో చూసాం, మనకు ఆటోలకు గిరాకీ లేక ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి ఇబ్బంది మన ఆంధ్రప్రదేశ్లో తలెత్తకూడదని చెప్పేసి పక్క రాష్ట్రాల్లో మంత్రులు అప్పట్లో మనకు వెళ్ళి చూసుకుని రావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పథకం అమలవుతున్నటువంటి నేపథ్యంలో ముందుగానే ఆటో సోదరులతో మాట్లాడి మనకు వాళ్ళకి ఏదైనా సరే ఒక పథకం తీసుకొచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా వారికి కూడా మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మొట్టమొదటిగా రేషన్ కార్డులు కలిగి ఉండి ఆధార్ కార్డులు కలిగి ఉంటే ఈ నెల పదిహేను నుంచి కూడా మీరు ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అమలు చేసేందుకు కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. గతంలో కూడా నేను చెప్పాను, ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి మనకు త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి నెలలో మరొక కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఈ ఉచిత బస్సు ప్రయాణం రోజే ఆ ప్రకటన కూడా చేస్తారని చెప్పేసి మనకు వచ్చినటువంటి సమాచారం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మహిళలు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ఆర్థికంగా చేయూతను అందించేటువంటి పథకం అన్నమాట ఇది కూడా. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున వారికి ఇస్తే సంవత్సరానికి పన్నెండు నెలలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. మరి ప్రతి నెల ఇచ్చేదానికి బదులుగా ఒకేసారి ఈ పథకాన్ని ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి ఎవరికి వస్తుంది ఎవరికి రాదనే కొత్త విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి అంచనా ప్రకారం మనం చెప్పుకున్నాం, అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలని, ration card, Aadhaar card, bank account ఉండాలని, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని ఇట్లా కొన్ని గతంలో ఉన్నటువంటి దాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము. కానీ ఈసారి మనకి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కొత్త రూల్స్ను తీసుకురాబోతున్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి ఎన్ని రూల్స్ తీసుకొచ్చినా ఏవి తీసుకొచ్చినా కానీ ఇక్కడ ఆరు దశల ధృవీకరణ మాత్రం అలాగే ఉంటుంది. మరి ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోండి. ఇప్పుడే ఆన్లైన్లో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పేసి మనకు ఈ యొక్క సెర్చ్ చేస్తే కనుక మీరు గూగుల్లోకి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన స్కీమ్ ఎలిజిబిలిటీ ఆప్షన్ అదే ఆ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అక్కడ మీరు స్కీమ్స్ అన్నిటికీ కూడా ఎలిజిబుల్లా కాదా, అన్నీ సాటిస్ఫైడ్ అని చెప్పి ఉండాలి. అన్సాటిస్ఫైడ్ అని చెప్పి ఉంటే కనుక మీకు ఏ పథకము రాదనమాట ప్రభుత్వం నుంచి. మరి గుర్తుపెట్టుకోండి, ఈ సాటిస్ఫైడ్ అన్సాటిస్ఫైడ్ అనేది చెక్ చేసుకుంటే ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకుంటే అక్కడ మీకు తెలిసిపోతుంది ఏ కారణం చేత మీరు ఎన్ఎలిజిబుల్లో ఉన్నారని చెప్పేసి. ఆ కారణాన్ని మీరు సరి చేసుకోండి, ఇప్పుడే సరి చేసుకుని పెట్టుకోండి. మరి ఇట్లా చేసుకుని రెడీగా ఉంటేనే మీకు యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అమలు అవడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఈ రేషన్ కార్డులు కలిగి ఉండి ఈ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలి. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందుతూ ఉన్నాయి. మరి అందరి మహిళలకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి త్వరలోనే మరిన్ని వివరాలు అయితే ఈ పథకం పైన వెల్లడిస్తారు. అప్పుడు మళ్ళీ కూడా మీకు మరొక అప్డేట్తో మీ డైరంగుల మహేష్ ఛానల్ అందరికంటే ముందుగా ఉంటుంది. ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఆగస్టు నెలలో మనకు ఇప్పటికే ఒక పథకాన్ని కూడా విడుదల చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, అన్నదాత సుఖీభవ అని. అలాగే చేనేతలకు, మనకు బార్బర్ షాపులకు, నాయి బ్రాహ్మణులకు రెండు వందల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటు పథకాన్ని కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కటిగా పథకాలను అమలు చేస్తూ వస్తూ ఉన్నారు ఆయన. మరి అమలు చేస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మనకు ఈ యొక్క పథకాన్ని, ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి మహిళలకు మేలు చేయబోతున్నారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.